శ్రీమాత్రే నమః. రాహు ప్రభావంతో ధనరాజయోగం ఈ మూడు రాసుల వారికి డబ్బే డబ్బు. ఆ యోగాన్ని గురించి, ఆ యోగం కారణంగా ధనరాజయోగం కలగబోతున్న ఆ రాసుల వారిని గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం నిర్ణీత సమయ వ్యవధిలో రాశి చక్రాన్ని మారుస్తుంది. ఈ రవాణా ప్రభావం మానవ జీవితంపై పూర్తిగా కనిపిస్తుంది. ఈ రవాణా కొందరికి సానుకూలంగాను ఇతరులకు ప్రతికూలంగానూ ఉంటుంది. అంతుచిక్కని గ్రహం రాహువు మేషరాశిలోకి ప్రవేశించాడు. దీని కారణంగా మూడు రాశుల సంచార జాతకంలో ధనరాజయోగం ఏర్పడుతుంది. ఆ రాశుల వారిని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది మిథున రాశి. ధనరాజయోగం మీకు శుభప్రదంగా ఉంటుంది. రాహుదేవుడు మీ రాశి నుండి పదకొండవ స్థానంలో సంచరించాడు. దీన్నే ఆదాయం మరియు లాభాల స్థానం అంటారు. అందువల్ల ఈ సమయంలో మీకు వ్యాపారంలో మంచి లాభాలు ఉంటాయి. అలాగే మీరు కొత్త ఆదాయ వనరుల నుండి డబ్బు సంపాదించగలుగుతారు. మీరు విదేశాల నుండి కూడా మంచి డబ్బు సంపాదించవచ్చు. అదే సమయంలో మీరు వృత్తి మరియు వ్యాపారాలలో ఆశించిన విజయాన్ని పొందవచ్చు. జెమిని మెర్క్యూరీచే పాలించబడుతుంది మరియు జ్యోతిష్య శాస్త్రంలో బుధుడిని వ్యాపారదాతగా పరిగణిస్తారు. అందువల్ల ఈ సమయంలో మీరు వ్యాపారంలో బంగారు విజయాన్ని పొందుతారు. మరోవైపు మీరు స్టాక్ మార్కెట్లో డబ్బును పెట్టుబడిగా పెట్టాలనుకుంటే మీరు పెట్టుబడి పెట్టవచ్చు. లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదే సమయంలో రాజకీయాల్లో కూడా మీరు ఈ కాలంలో మంచి విజయాన్ని పొందవచ్చు. మీరు ఒనిక్స్ రత్నాన్ని ధరించవచ్చు. ఇది మీకు అదృష్టరాయిగా మారుతుంది. అందులో రెండవది కర్కాటక రాశి. ధనరాజ్ యోగం మీకు శుభప్రదంగా ఉంటుంది. ఎందుకంటే రాహుదేవుడు మీ రాశి నుండి పదవ ఇంట్లోకి ప్రవేశించాడు. దీన్నే పని క్షేత్రం మరియు ఉద్యోగ స్థలం అని అంటారు. కాబట్టి ఈ సమయంలో మీకు కొత్త జాబ్ ఆఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పటికే ఉద్యోగంలో ఉన్న వారికి కూడా పదోన్నతి లభించే అవకాశం ఉంది. అలాగే మీరు వ్యాపారంలో ఆశించిన విజయాన్ని పొందవచ్చు. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే మీరు దానిని కూడా ప్రారంభించవచ్చు. అదే సమయంలో మీరు స్టాక్ మార్కెట్లో కూడా మంచి డబ్బు సంపాదించవచ్చు. ఈ సమయంలో మీరు వాహనం మరియు ఆస్తిని కొనుగోలు చేయడానికి మీ మనసును ఏర్పరచుకోవచ్చు. అలాగే మీరు కోర్టు కేసులలో విజయం పొందవచ్చు. అందులో మూడవది మీనరాశి. రాహుగ్రహం యొక్క రాశి మార్పు కారణంగా మీ సంచార జాతకంలో సంపద రాజయోగం సృష్టించబడుతుంది. ఎందుకంటే రాహుగ్రహం మీ రెండవ ఇంట్లోకి ప్రవేశించింది. ఇది సంపద మరియు ప్రసంగం యొక్క ప్రదేశంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ సమయంలో మీరు ఆకస్మిక ద్రవ్య లాభాలను పొందవచ్చు. దీనితో పాటు కెరియర్ మరియు వ్యాపారంలో వృద్ధిని ఆశించవచ్చు. అదే సమయంలో మీ శక్తి పెరుగుతుంది మరియు రహస్య శత్రువులు నాశనం చేయబడతారు. అంటే మీరు శత్రువులపై విజయం సాధిస్తారు. మరోవైపు రాజకీయాల్లో చురుగ్గా ఉంటేనే విజయాన్ని అందుకోవచ్చు. మీ రాశిచక్రం బృహస్పతిచే పాలించబడుతుంది. అందువల్ల బృహస్పతి రాహుగ్రహంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఈ కాలంలో మంచి డబ్బు పొందవచ్చు. మీరు బంగారు రత్నాన్ని ధరించవచ్చు. ఇది మీకు అదృష్టమని నిరూపించవచ్చు.